హలో అందరికీ, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. తెలుసుకోవాలంటే వీడియో మొత్తం అయితే చూడాలి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే మేము ఊరికైతే బయలుదేరాము. మార్నింగ్ 5 ఓ క్లాక్ అయితే లేచి రెడీ అయిపోయి అయితే బయలుదేరాము. బయలుదేరిపోయి ఇంకా 10 ఓ క్లాక్ అట్లా అయింది. మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదండి, వాళ్ళు మన మధ్యలో లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుంది. అవునంటారా కాదంటారా? ఎవరైతే హ్యాపీగా ఉంటారో, మంచి వాళ్ళు ఉంటారో, దేవుడు వాళ్ళకే బాధలు పెడతాడని అయితే నాకైతే ఒక్కోసారి అయితే అనిపిస్తుంది. అవునంటారా కాదంటారా చెప్పండి. మా నాలుగు ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం మేము. ఎందుకంటే చనిపోయింది వాళ్ళ హస్బెండే కాబట్టి. సో అన్న పేరు కృష్ణ అనమాట. క్యాన్సర్ అయితే వచ్చింది అన్నకు. క్యాన్సర్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత కొన్ని డేస్ అయినాక, అంటే ఆపరేషన్ చేసిన తర్వాతనే చనిపోయారు అన్న. అన్న అంటే చాలా ఇష్టం అసలు. అన్న చాలా మంచి వాళ్ళు అనమాట. అంటే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి, నా మ్యారేజ్ అయితే 3 ఇయర్స్ అయింది కదా, నేను అప్పటి నుంచి అయితే చూసిన అన్న క్యారెక్టర్ చాలా మంచిది అసలు. ఏంటో మంచి వాళ్ళకి ఇట్లా జరుగుతుంది అని అయితే అనిపిస్తుంది నాకైతే. సో ఇప్పుడు అన్నం వేస్తున్నారు కదా, ఆమె అయితే మా చిన్న ఆడపడుచు అనమాట. సో ఈమెనే అనమాట అక్క, నా నాలుగో అక్క ఈమె, వాళ్ళ బాబు వాళ్ళు. సో మేమైతే మాదైతే ఇట్లా ఉంటుంది అనమాట. అంటే సంవత్సరికం అంటారు కదా, సంవత్సరికం చేస్తున్నారనమాట. 1 ఇయర్ అవుతుంది చనిపోయి. అయితే మేము చనిపోయిన వాళ్ళకైతే సేమ్ బలగం మూవీలో ఎట్లా చేస్తారో సేమ్ అవే పద్ధతులు ఉంటాయన్నమాట. ఇట్లనే చేస్తారు. మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. చాలా బాధ అనిపిస్తుంది అసలు. అంటే అట్లా వడ్డిస్తున్నప్పుడు మన మధ్యన ఉన్న మనిషి సడన్గా ఇట్లా అయిపోతే ఎట్లా అనిపిస్తుంది కదా. అంటే అసలు ఇట్లా అయిపోయిందా అనే షాక్లోనే ఉన్నాము మేమైతే. అంటే 1 ఇయర్ అయిపోయిందా ఆయన లేక, 1 ఇయర్ అయిపోయిందా అని అయితే చాలా బాధ అనిపిస్తుంది అసలు. ఫోటో చూస్తుంటేనే చాలా బాధ అనిపించింది. మనుషులు గంధపు చెట్లను ఇట్లా మంచి చెట్లను ఎట్లా నరుకుతారో, దేవుడు కూడా మంచి వాళ్ళనే త్వరగా తీసుకెళ్తారని అయితే అంటుంటారు. ఎందుకంటే చాలామంది అంటే తాగి ఇట్లా భార్యను పిల్లలను బాధ పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళు అట్లా బాధ పెట్టుకుంటేనే చాలా హ్యాపీగా ఉంటారు. ఎంతో ప్రేమగా ఉండి హ్యాపీగా ఉండి మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి, మన ఫ్యామిలీ మంచిగా ఉండాలి, అందరూ కూడా మంచిగా ఉండాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఇట్లనే అయిపోతారు అని అయితే అనిపిస్తుంది నాకు. సో మీకు ఎట్లా ఉంది, మీ సైడ్ ఎట్లా చేస్తారు అనేది అయితే నాకైతే కామెంట్ పెట్టండి. ఇది మా తెలంగాణ సైడ్ అయితే మేమైతే ఇట్లనే చేస్తాము. అన్నీ ఉంటాయి, బాధ ఉంటుంది, ఏడుపు ఉంటుంది, సో తినే టైం వచ్చినప్పుడు అయితే తింటాము. ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ బాధ పెట్టుకొని అయితే తినకుండా అయితే ఉండలేము కదా ఇంకా. ఎందుకంటే పోయిన మనిషితోనైతే ఎలాగూ పోలేము కదా. ఇంకా ఉన్న జీవితాన్ని అయితే ఎలాగో గడుపుకోవాలి. ఉన్నన్ని రోజులన్నా అందరూ హ్యాపీగా కలిసి ఉండండి. దయచేసి గొడవలు ఇవన్నీ వదిలేసుకొని ఉండండి. ఎందుకంటే పోయేటప్పుడైతే మనం ఏది పట్టుకుపోం. నాకు ఇంత ఆస్తుంది, నాకు అంత ఆస్తుందని విర్రవీగే బదులు ఉన్నది ఎంత ఉన్నా సరే హ్యాపీగా ఉండాలండి. ఎందుకంటే ఉన్నవి కొన్ని రోజులే. ఆ రోజుల్లో కూడా మనం హ్యాపీగా ఉండకపోతే ఇంకా ఏం చేయలేం. పోయేటప్పుడు అయితే ఏం తీసుకుపోము కదా. మేము అన్నం అయితే పెట్టిన తర్వాత అయితే ఈవినింగ్ అట్లా అందరం తినేసి అయితే ఇట్లా సమాధి దగ్గరికి అయితే వెళ్ళాము. సో సమాధి దగ్గర అయితే ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ 6 o'clock అట్లా అయింది. ఈవినింగ్ టైం అయితే వెళ్ళి అక్కడ మొత్తము ఫ్లవర్స్ వేసి అయితే ఫ్లవర్స్ క్యాండిల్స్ వేసి అయితే ఇంకా మొక్కేసుకొని అందరు చూసిర్రు కదా. అందరం అంటే మా వరకే వచ్చిర్రు అనమాట. ఇంకా చాలామంది అయితే ఎవరు రాలేదు. అక్క కొంతమందినే పిలిచింది. సో అందరం వచ్చి అయితే ఇంకా క్యాండిల్స్ అవన్నీ పెట్టేసి అవి మురమురాలు ఉంటాయి కదా, అవి వేస్తారనమాట. అవి ఫ్లవర్స్ వేస్తారు. అవి ఎందుకు వేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇంకా అందరూ అన్ని దాంట్లో ఆచారాలు ఉంటాయి కదా. సో అట్లయితే అందరూ వేస్తారు. అందరం వేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే ఉండి బాధపడైతే ఇంటికైతే వచ్చేసినాము. సో ఇదే అనమాట వీడియో.